Mahesh Babu గారు ఎలా ఉన్నారు?
యాజ్ యూజువల్గానే ఉన్నాడు అండి, చాలా బాగున్నాడు తను.
ఫైటింగ్స్, డాన్సెస్ ఎలా అనిపించాయి?
డాన్స్ చాలా బాగా చేశాడు, ఎప్పుడు చూడలేదు ఇలా మహేష్ డాన్స్ చేయడం. సో చాలా బాగుంది. It's feast to eyes to watch him. చాలా బాగుంది, అన్నీ చాలా బాగున్నాయి. అంటే నేను వేరే చూడలేదండి, సో నేను చెప్పలేను. బట్ యా, మహేష్ని అలా చూడడం it's very nice.
Mother sentiment ఎలా అనిపిస్తుంది మరి?
బాగానే ఉంది.
ఏం చెప్తారు మహేష్ బాబు గారు?
మహేష్ కోసమే చూడొచ్చండి సినిమా.
మహేష్ కోసమే చూడొచ్చు.
మహేష్ కోసమే చూడొచ్చు.
యాక్టింగ్ ఎలా ఉంది మరి మూవీ?
మహేష్ యాక్టింగ్ అడుగుతారేంటి, బాగుంటుంది, బాగా చేస్తాడు.
అంటే ఎలా, మీకేం నచ్చింది?
ఓవరాల్గా బాగుందండి మూవీ, ఎంటర్టైన్మెంట్.
ఓకే, అంటే లాగ్ ఉంది అంటున్నారు కదా స్టోరీ.
లేదండి, లేదు.
స్టోరీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ అంటే కామెడీ, mahesh babu డ్యాన్స్ అని.
sri leela గారి
ఎలా ఉన్నాడు mahesh babu?
బాగున్నాడు, కామెడీ కూడా బాగుంది, ఫుల్ ఎంటర్టైన్మెంట్ అండి.
డాన్స్ ఎలా ఉంది?
డాన్స్ కూడా బాగుంది, అవునండి, బాగుందండి.
లోపల థియేటర్ రెస్పాన్స్ ఎలా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది.
అంటే చాలా మంది ఫ్లాప్ అని చెప్పి.
లేదు లేదండి, లేదు, హిట్ అవుతుందండి, ఓవరాల్గా హిట్ అవుతుందండి. హిట్.
అంటే ఫ్యామిలీస్కి ఎలా ఉండబోతుంది? అంటే ఏమన్నా వల్గర్?
లేదండి, లేదు, వల్గారిటీ అసలు లేదు. ఫ్యామిలీతో చూడదగ్గ మూవీ.
డైలాగ్స్
బాగుంది, డైలాగ్స్ కూడా బాగుంది.
ఓకే, మదర్ సెంటిమెంట్ ఇచ్చారు కదా, ఎలా ఉందంటారు?
బాగుందండి.
అంటే రొటీన్ అనిపించిందా, డిఫరెంట్?
లేదు లేదు, డిఫరెంట్గా ఉందండి.
ఇంకేం నచ్చింది మీకు బాగా మూవీ?
ఓవరాల్గా నచ్చిందండి.
అంటే కొంచెం అంటే బాగా హైలైట్ పాయింట్స్ అంటే ఏం చెప్తారు?
mahesh babu యాక్టింగ్, అది లుక్.
రేటింగ్ ఎంత ఇస్తారు 5 out of?
4.5.
Fighting scenes, comedy, Mahesh Babu. Sreeleela character okay okay అండి, పెద్దగా ఏం లేదు.
వింటేజ్ సాంగ్స్ చూసినప్పుడు ఎలా అనిపించింది?
ఓకే, బాగానే ఉంది.
లుక్స్ ఎలా ఉన్నాయి?
mahesh babu performance బాగుంది. One man show. Dance, fights అన్ని ఎరగదీశాడు. డ్యాన్స్, ఫైట్స్ అన్ని ఎరగదీశాడు. ఫస్ట్ హాఫ్ అంతా హైలైట్గా ఉంది. కుర్చీ మడత పెట్టి సాంగ్ బాగుంది. sri leela పర్ఫార్మెన్స్ బాగుంది. Movie highlight Mahesh Babu performance, Mahesh Babu Sreeleela performance different. Mahesh Babu కొత్త mahesh babu చూస్తారు. అదేం లేదండి. మదర్ సెంటిమెంట్ ఉంటుందండి. క్లైమాక్స్ కొంచెం లాగ్ అనిపించింది, మదర్ సెంటిమెంట్ ఉంటుంది అంతే.
బాబు
ఫ్యామిలీ ఆడియన్స్ బాగా రీచ్ అవుతుంది మూవీ.
ఆ ఫ్యామిలీ trivikram సినిమాలు ఏదైతే అన్ని ఫ్యామిలీ ఆడియన్స్కి ఎలా రీచ్ అవుతాయో ఈ సినిమా కూడా ఫ్యామిలీ ఆడియన్స్కి అలాగే రీచ్ అవుతుంది అన్న. కాకపోతే ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్తో పాటుగా ఒక మాస్ ఎంటర్టైనర్ ఉండడం వల్ల ఓ యూత్ కూడా బాగా కనెక్ట్ అవుతుంది అన్న. ఎస్పెషల్లీ mahesh babu ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంక్రాంతి ఈ రోజు నుంచే స్టార్ట్ అయిపోయింది. అందరికీ నచ్చుద్ది, కానీ mahesh babu ఫ్యాన్స్కి మాత్రం ఒక ఎక్స్ట్రా బోనస్ అనేది. ఇప్పుడు శాలరీ అందరికీ శాలరీ ఎలాగో బోనస్ ఎలా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో mahesh babu ఫ్యాన్స్ అలా అంత హ్యాపీగా ఫీల్ అవుతారు అన్న సినిమాకి.
trivikram గారి
trivikram డైలాగ్స్ ఏంటంటే ఒక ఇది ప్రతి సినిమాలో ఒక తెలుగు పోయిటరీకి డైలాగ్స్ రాస్తారు కదా, ఈ సినిమాలో అలాంటి ఎక్స్పెరిమెంట్స్ ఏం చేయకుండా ఓన్లీ మాసి యూత్కి ఎట్లా అయితే నచ్చుతుందో అట్లానే డైలాగ్స్ రాశారన్న.
మ్యూజిక్ ఎట్లా ఉందన్న?
మేనరిజమ్స్ ఉంటాయి mahesh babu మేనరిజమ్స్, ఎస్పెషల్లీ ఒక మేనరిజం ఉంటుంది బా బా ఇలాంటి మేనరిజమ్స్ ఏదైతే వస్తుందో లోపల మాత్రం అరుపులే అన్న.
తమన్ గారు మ్యూజిక్ ఎట్లా ఉందన్న?
ఆ సాంగ్స్ అన్నింటిలో కంపేర్ చేస్తే ఒక కుర్చీ మడత పెట్టే సాంగ్ ఎప్పుడైతే వస్తుందో ఇక అంతే, మన కుర్చీలు లేవో కానీ మన కుర్చీలు కూడా లేస్తే కనుక మడత పెట్టేటోళ్ళం గ్యారంటీ.
సో సంక్రాంతి హిట్ కొట్టారు.
ఆ స్టెప్స్ కానీ ఆ డ్యాన్స్ కానీ sri leela డ్యాన్స్ని ఎవరు మ్యాచ్ చేయలేరు. బేసిక్గా mahesh babu కూడా మ్యాచ్ చేయడానికి ట్రై చేసిండు, okay. But
So one man show అంతా అందులో మీరేమంటారు?
మ్యూజిక్ చెప్తున్నా కదా, ఆ సాంగ్స్ అన్నింటిలో ఒక కుర్చీ మడత పెట్టే సాంగ్ అయితే చాలా బాగుంది. ఆ ఒక్క సాంగ్ తప్ప అన్ని సాంగ్స్ సోసోగానే అనిపించినాయి. కానీ ఒక బీట్ వస్తుంది సరా సరా కారం దగ్గర mahesh babu మందు తాగుతూ స్టెప్ వేస్తాడు, ఇక అంతే పండగే ఫ్యాన్స్కి.
సో mahesh babu లుక్స్ కూడా అన్ని సినిమా బాగుంటుంది.
ప్రీవియస్ అన్ని మూవీస్తో కంపేర్ చేస్తే mahesh babu ఈ సినిమా లుక్స్ మాత్రం చాలా బాగున్నాయి. లాంగ్ హెయిర్ కానీ ఆ డ్రెస్ మాసి డ్రెస్సింగ్ స్టైల్ కానీ, అంటే ఒక ఊరు వైబ్స్ని తీసుకొచ్చండి ఆయన గెటప్తో ఈ సినిమాకి.
సో సంక్రాంతి హిట్ కొట్టారా మహేష్?
చెప్తాం కదా, కారాలు అన్నింటిలో కూడా గుంటూరు గారు ఎంత డిఫరెంటో ఈ mahesh babu అన్ని సినిమాల్లోని ఈ సంక్రాంతికి వచ్చే అన్ని సినిమాల్లో కంటే ఈ సినిమా అంతే డిఫరెంట్గా ఉంటుందన్న. ఫ్యాన్స్ మాత్రం పండగ చేసుకుంటారు.
మూవీ చాలా బాగుంది. ఇప్పుడు మీకు హైలైట్స్ ఏంటంటే, మీరు mahesh babu సినిమా లాస్ట్ 3 సినిమాలు చూస్తే ఒక జోనర్లో ఉంటాయి, మెసేజ్ ఓరియంటెడ్గా అన్ని ఫాలో ఉన్నట్లు.
కొంచెం కిందికి పెట్టాను.
కానీ ఈ సినిమా మాత్రం మొత్తం ఒక న్యూ ట్రెండ్ క్రియేట్ చేస్తుంది.
కొంచెం కిందికి పెట్టాను.
ఎందుకంటే ఒక మహేష్ బాబులో ఒక మాస్ యాటిట్యూడ్ని, యాంగిల్ని ఎస్టాబ్లిష్ చేసిన మూవీ ఇది. యాక్చువల్గా చెప్పాలంటే ఇలాంటి ఫీలింగ్ నేను చూసినప్పుడు పోకిరి సినిమా అప్పుడు ఏదైతే ఫీలింగ్ వచ్చిందో, ఒక్కసారి తన బాడీ లాంగ్వేజ్ కానీ, యాటిట్యూడ్ కానీ, తన డైలాగ్ డెలివరీ కానీ, అలాంటి చేంజ్ చాలా రోజుల తర్వాత ఆఫ్టర్ 15-16 ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం మళ్ళీ అనిపించిందన్నమాట ఆ ఫీల్స్. నిజంగా చాలా నాకు తెలిసి family audience, mass audience, especially fans చాలా ఎంజాయ్ చేస్తారు మూవీ. యాక్చువల్గా ఇది నా రెండో షో ఇక్కడ. యాక్చువల్ 1 AM show చూశాను నేను. అయిపోయిన తర్వాత అదేంటంటే ఓన్లీ ప్యూర్ ఫ్యాన్స్ అందరూ ఉండడం వల్ల ఎలా అయిందంటే, వాళ్ళు మెయిన్లీ ఎక్స్పెక్టేషన్స్ అంతా కూడా ఫ్యాన్స్ది మాస్ ఎలిమెంట్స్ మీద వాటి మీద ఉంటుంది. వాళ్ళు ఉన్నప్పుడు అబౌవ్ యావరేజ్ ఫ్లిక్ ఏమో అనుకున్నా, కానీ సెకండ్ ఇప్పుడు 4 AM show చూసి అందులో ఫ్యామిలీస్ చిన్నపిల్లలు అందరూ ఉండి ఆ ఎక్స్పీరియన్స్ చూసిన తర్వాత అయితే బ్లాక్ బాస్టర్ సినిమా నిజంగా.
సంక్రాంతి విన్నారా బాబు?
సంక్రాంతి విన్నర్. యాంటీ ఫ్యాన్స్ అందరూ కూడా వాళ్ళు ఏంటి హనుమాను ఇది ఏదని ఏదో దేవుడి సెంటిమెంట్ ఇది ప్లే చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే సంక్రాంతి బ్లాక్ బాస్టర్. ఆ సినిమా హనుమాన్ సినిమా కూడా హిట్ అయింది, దానికి కూడా మా సపోర్ట్ అందరిది ఉంటుంది మహేష్ బాబు ఫ్యాన్స్ది. కాకపోతే ఎవరైతే నెగిటివ్ ట్రెండ్ క్రియేట్ చేస్తున్నారో దీనికి నిజంగా హనుమంతుడి శాపాలు తగులుతాయి వీళ్ళందరికీ కూడా.